హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము న్యూ ఇయర్ ముగ్గు వేస్తున్నామండి. ఈ ముగ్గు వేయడం చాలా ఈజీ అండి. ఈ ముగ్గు 14 సుక్కలు 2 వరుసలు 2 వచ్చే వరకు అండి. అంటే 14 సుక్కలు 2 సార్లు వేసుకోవాలి, 2 వచ్చే వరకు. ఇప్పుడు ఈ ముగ్గు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇటు నుంచి ఇక్కడ 2 చుక్కలు ఉన్నాయి కదండి, ఇక్కడ నుంచి మొదలు పెడదాము. ఈ 2 దగ్గర ఇలాగా గీత గీసుకుందామండి. హ్యాపీ అని వచ్చేటట్టు గీద్దాము. ఇదిగోండి, ఈ చుక్క ఈ చుక్క ఇలా కలిపితే హెచ్ ఫామ్ అవుతుందండి. దాని తర్వాత ఈ 4 చుక్కలతో ఏలా గీసుకోవాలండి. ఇదిగోండి ఏ, ఈ 2 చుక్కలతో పి గీసుకోవాలండి. ఇదిగోండి ఇది ఇలాగా, ఇది ఇలాగా హ్యాపీ, ఇది ఈ 4 చుక్కలతో వై అండి. ఇలాగా ఇక్కడ 2025 వచ్చేటట్టు గీసుకోవాలండి. ఇదిగోండి ఈ 4 చుక్కలతో 2 గీసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా ఈ 2 చుక్కలతో 0 గీసుకోవాలండి, 0 గీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఈ 4 చుక్కలతో 2 ఇలాగా ఇలా గీసుకొని ఇలా గీసుకొని ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఈ 2 చుక్కలతో 5 గీసుకోవాలండి. ఇదిగోండి 2025. ఇప్పుడు ఇటు నుంచి నిలువుగా చూద్దామండి. అడ్డంగా అయితే హ్యాపీ 2025 వచ్చింది కదా. ఇప్పుడు నిలువుగా న్యూ ఇయర్ గీసుకుందామండి. ఇదిగోండి ఇలాగా ఎన్ న్యూ, ఇది ఈ 4 చుక్కలతో ఈ గీసుకుందాము ఇలాగా. ఇది డబ్ల్యూ, ఈ 4 చుక్కలతో చూడండి ఇలాగా. ఇక్కడ ఆల్రెడీ why వచ్చింది కదండి, ఈ మిగతా వాటితో చూద్దాము. ఇదిగోండి ఇప్పుడు ఈ 4 చుక్కలతో మనం ఈ గీసుకుందామండి. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఈ 4 చుక్కలతో ఏ, ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు దీంతో ఆర్ గీసుకుందాం ఈ 4 చుక్కలతో ఇలాగా ఇలా గీసుకొని ఇలా గీసుకుందాం. New year, happy new year 2025 వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ మిగిలిన చుక్కలతో మనం బటర్ఫ్లైస్ గీసుకుందామండి. చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు బటర్ఫ్లైస్ ఎలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు హ్యాపీ పైన ఈ 5 చుక్కలు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ ఎలా గీయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కొమ్ములు గీసుకున్నట్టు ఇలా యూ షేప్లో గీసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు ఈ 2 ఇలాగా, ఇప్పుడు ఇలాగా, ఇప్పుడు ఇలాగా ఇలా గీసుకోవాలి. అలాగే ఇటువైపు కూడా ఇలాగా.
ఇలా గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి ఈ సెంటర్ సుక్క, దీని నుంచి దీనికి ఇలా గీసుకోవాలి. బటర్ఫ్లై మధ్యలో పార్ట్ ఉంటుంది కదండి, అలా ఇలా రావడానికి దీని నుంచి మళ్ళీ ఇంకోటి ఇలాగా. ఇప్పుడు ఇటువైపు రెండు సుక్కలు ఉన్నాయి కదండి, ఇవి కూడా ఇలా కర్వ్స్ గీసుకోవాలండి. ఇదిగోండి, ఇది ఇలాగా ఇలాగా. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి బటర్ఫ్లైకి ఇలా ఉంటుంది కదా, ఇదిగోండి బటర్ఫ్లై ఆకారం వచ్చింది. ఇక్కడ కొంచెం ఈజీగా మీకు చూడటానికి బాగుండాలి అంటే ఇలాగ పెట్టుకుంటే చూడటానికి బాగుంటాయండి. ఇంకో బటర్ఫ్లై ఎలా గీయాలో చూపిస్తాను కొంచెం ఈజీగా. ఇంకా చూడండి, ఇలా ఉన్నాయి కదా, ఇలా గీసుకోవాలి. చాలా ఈజీ అండి, ఒకసారి గీసుకుంటే తర్వాత ఈజీగా గీసుకోవచ్చు మిగతావి. ఇదిగోండి, ఇలా గీసుకున్న తర్వాత ముందు ఇక్కడ గీసుకోకుండా చూపిస్తే మీకు ఈజీగా అర్థమైందని చెప్పి నేను ఇక్కడ గీసుకోవట్లేదు, ఇక్కడ గీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ సెంటర్ పార్ట్లో గీస్తాను. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలాగా ఇలా గీసుకోవాలి. అండ్ ఇక్కడ ఇలా గీసుకోండి. చూసారా ఎంత ఈజీగా గీసుకున్నాము. మీ ఇష్టం, ఇలా అయినా గీసుకోవచ్చు, ఇలా అయినా గీసుకోవచ్చు, ఎలా అయినా ఇలానే వస్తుంది. ఇలా మిగతా రెండు కూడా గీసుకోవాలండి. ఇదిగోండి, మిగతా రెండు బటర్ఫ్లైస్ కూడా గీసాము. ముగ్గు గీసిన తర్వాత చూడటానికి చాలా బాగుంది కదండి. ఈ ముగ్గుకి రంగులు వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ ముగ్గుకి రంగులు వేస్తే చూడటానికి ఎంత బాగుందో. మీకు నచ్చిందండి ఈ ముగ్గు? మీకు గనక ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.